నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన ఏలూరు. ఇప్పుడు ఏలూరులో జాతర మహోత్సవం ఒక పండుగలా జరపడానికి ఏలూరు నగరంలో ప్రముఖులందరూ కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే పడమర వీధి, తర్వాత దక్షిణ వీధి, తూర్పు వీధి, పవర్పేట ఈ నాలుగు ప్రాంతాల్లో ఈ నెల ఇరవై ఆరు నుండి పడమర వీధి జాతర, అక్టోబర్ ముప్పై ఒకటి నుండి దక్షిణ వీధి జాతర, తూర్పు వీధి జాతర, నవంబర్ తొమ్మిది నుండి పవర్పేట జాతర. మరి ఈ సంవత్సరం ఈ జాతర మహోత్సవంతో ఏలూరు నగరంలో ఒక పెద్ద పండుగలా జరగడానికి ఈ నాలుగు జాతర కమిటీలు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఇప్పటికే పడమర వీధి జాతర సంబంధించిన బ్రోచర్స్ కానీ, వాళ్ళ సంబంధించిన మీటింగ్లు కానీ ఏలూరు ఎమ్మెల్యే గారు ఇప్పటికే మీటింగ్లు పెట్టారు, వాళ్ళకి ఒక డైరెక్షన్ కూడా ఇచ్చారు. అదేవిధంగా నిన్ననే దక్షిణ వీధి మరి వంద సంవత్సరాల తర్వాత దక్షిణ వీధి జాతర కూడా మరి ఆ ప్రాంతంలో ఉన్న సామాజిక వర్గాలందరూ కూడా ఒకటయ్యి మరి వాళ్ళంతా కూడా జా దక్షిణ వీధి జాతర చేయడానికి కూడా కమిటీ నిర్ణయం తీసుకున్నారు. పెద్దలందరూ అన్ని సామాజిక వర్గాల్ని భాగస్వామ్యం చేస్తూ దక్షిణ వీధి ఈ సర్వ సమ్మేళన జాతర అని ఒక ట్యాగ్ లైన్ పెట్టుకుని దక్షిణ వీధి జాతరగా నామకరణం చేసుకుని మరి వీళ్ళంతా కూడా ఎమ్మెల్యే గారితో నిన్న బ్రోచర్ ఆవిష్కరించారు. అదేవిధంగా ఏలూరులో ఉన్న రాజకీయ పెద్దలను కూడా కలిశారు, వారి ఆశీస్సులు తీసుకున్నారు. అక్టోబర్ ముప్పై ఒకటిన మరి దక్షిణ వీధి అమ్మవారికి ముడుపు కట్టే కార్యక్రమం, అదేవిధంగా ఈ ఇరవై ఆరున పడమర వీధి అమ్మవారికి ముడుపు కట్టే కార్యక్రమానికి కమిటీలు ఏర్పాట్లు చేస్తున్నాయి. అదేవిధంగా తూర్పు వీధి కూడా, తూర్పు వీధి గంగారమ్మ అమ్మవారి గుడికి సంబంధించి కూడా వాళ్ళు కూడా అమ్మవారి జాతరని పకడ్బందీగా నిర్వహించడానికి అక్టోబర్ ముప్పై ఒకటి వాళ్ళు కూడా ముడుపు కట్టే కార్యక్రమం చేయబోతున్నారు. పవర్పేట కూడా కమిటీ నిర్వహణ, కమిటీ బాధ్యతలు కూడా తీసుకుని పవర్పేట జాతర కూడా చేయబోతున్నారు. ఏలూరుకి ఇప్పుడు టౌన్ అంతా కూడా ఒక జాతర మీదే నడుస్తుంది. ఏ మూలకి వెళ్ళినా, ఎక్కడి నుంచున్నా, ఏ ప్రాంతానికి వెళ్ళినా జాతర జాతర జాతర. ఇది ఒక మహా పండుగ. మరి ఈ సంవత్సరం అంటే ఈ జాతర మహోత్సవం స్టార్ట్ అయిన దగ్గర నుండి ఇంచుమించుగా ఫిబ్రవరి రెండో తారీఖు వరకు ఈ మహోత్సవం ఉంటుంది. రెండో ఫిబ్రవరి రెండో తారీఖున అమ్మవారి ఊరేగింపు ఉంటుంది, మహా జాతర ఫిబ్రవరి రెండున ఏలూరులో. మరి ఆ రోజున చుట్టుపక్కల గ్రామాలే కాదు, దూర ప్రాంతాల్లో ఉన్న బంధువులందరూ కూడా ఏలూరు నగరానికి వస్తారు. వేల సంఖ్యలో ఏలూరు కూడా కిక్కిరిసిపోయేలా కూడా ఈ జాతర మహోత్సవం గతంలో అలా జరిగేది. ఏడేళ్ళకు ఒకసారి పడమర వీధిలో జరిగే ఈ జాతరకు కూడా పెద్ద సంఖ్యలో జనం రాబోతున్నారు. అదేవిధంగా దక్షిణ వీధి జాతరకు కూడా బంధువులు వాళ్ళంతా కూడా కమిటీలు చాలా సిస్టమేటిక్గా చేసుకుంటూ వెళ్తున్నారు. దక్షిణ వీధి కమిటీ కూడా, తూర్పు వీధి కమిటీ కూడా ప్రముఖులందరూ ఉన్నారు. పవర్పేట కమిటీలు కూడా ప్రముఖులందరూ ఉన్నారు. స్థానిక పెద్దలు అందరూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం ఈ జాతర మహోత్సవం వల్ల సంక్రాంతి పండుగ ఏలూరులో ఉండదు. ఏ పండుగ ఎలాంటి వివాహాలు కానీ శుభకార్యాలు కానీ జాతర స్టార్ట్ అయిన దగ్గర నుండి ఎలాంటి శుభకార్యాలు జరగడానికి వీల్లేదు. ఫిబ్రవరి రెండు వరకు ఏలూరు నగరంలో మాత్రమే శుభకార్యాలు, ఎలాంటి కార్యక్రమాలు కానీ, ఓపెనింగ్లు కానీ, లేదంటే ఇంకే సంక్రాంతి పండుగ కానీ, ఇంకా జనవరి ఫస్ట్ కానీ ఇవన్నీ కూడా ఎవరు కూడా చేయడానికి అవకాశం ఉండదు అనేది చాలా క్లియర్గా కమిటీల వాళ్ళు చెప్తున్నారు. ఫిబ్రవరి రెండు తర్వాత జరిగే పండుగలు మాత్రమే ఏలూరు నగర ప్రజలు చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి హిందువులకు సంబంధించిన పండుగ సంక్రాంతి కాబట్టి సంక్రాంతి జాతర వాళ్ళు చేసుకోరు. మిగిలిన క్రిస్టియన్స్ సంబంధించిన వాళ్ళు క్రిస్మస్ కాబట్టి వాళ్ళ పండుగలు వాళ్ళు వేరుకుంటాయి కాబట్టి వాళ్ళ పండుగ వాళ్ళు యథావిధిగా చేసుకోవడానికి అవకాశం సహజంగా ఉంటుంది. మరి ఈ జాతర కమిటీలు కూడా చాలా పగడబందీగా వేల సంఖ్యలో ప్రతిరోజు చేసే కార్యక్రమాలు, ఏలూరు నగరం అంతా కూడా ఊరేగింపులు, మరి నాలుగు కమిటీలు కూడా ప్రముఖులందరూ కూడా కలిసి సమన్వయంగా చేసుకునే విధంగా కూడా కార్యక్రమాలు చేయబోతున్నారు. మరి ఏలూరుకు ఒక మహా పండుగ జాతర. ఈ జాతర పండుగలో భాగస్వామ్యం కావడానికి చాలా మంది స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వస్తున్నారు, ప్రముఖులు ముందుకు వస్తున్నారు. వివిధ గ్రామాల నుండి కూడా బంధువులందరూ కూడా మరి ఈ ముడుపు పట్టే కార్యక్రమంలో భాగస్వామ్యం అవడానికి కూడా ఇప్పటికే వారి యొక్క బంధువులు, స్నేహితులందరూ కూడా ఆ కార్యక్రమంలో రావడానికి సన్నద్ధమవుతున్నారు. ఏదేమైనా ఈ నెల ఇరవై ఆరు నుండి ఫిబ్రవరి రెండు వరకు ఏలూరు నగరం అంతా కూడా జాతర మహోత్సవం పండుగ వాతావరణం జరప జరగడానికి ఏర్పాటు జరుగుతున్నాయి. ఒక మహా పండుగ జాతర, సంక్రాంతి కాదు లేదు కాబట్టి ఈ జాతరే సంక్రాంతి పండుగలాగా జరుపుకోవడానికి కూడా ఏలూరు నగర ప్రజలు సన్నద్ధం అవుతున్నారు. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.